సుమారు యాభై ఏళ్లుగా దుకాణాలు నిర్వహించుకుంటూ జీవనం సాగిస్తున్న మెకానిక్ కార్మికుల దుకాణాలను తొలగించాలని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అనడం సరికాదని మెకానిక్ యూనియన్ అసోసియేషన్ నాయకులు అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని యూనియన్ కార్యాలయం వద్ద వారు మీడియా సమావేశం నిర్వహించారు. గత పది ఏళ్లుగా ఆటోనగర్ కోసం పోరాడుతున్న తమను మాయమాటలు చెబుతూ మభ్యపెట్టిన ఆయన ప్రస్తుతం ఉన్న దుకాణాలను తొలగించాలంటూ మాట్లాడటం సరికాదన్నారు.
ఇమ్మని అది చెప్పడం చాలా అమానుషం. ఇప్పుడు ఇప్పుడు గత గత ప పదిహేళ్ల క్రితం నుంచి మేము ఆటోనగర్ కోసం ఎంతో పోరాడుతున్నాం. ఈ ఆటోనగర్ కోసం మాకు ఇదిగో అదిగో అని చెప్పి ఏ రోజు మాకు చేయకుండా ఇప్పుడు మమ్మల్ని నిలువు నీడ లేకుండా చేయాలని గట్టిగా కిలివేటి సంజీవ్ గారు దీని మీద మమ్మల్ని ఇది చేయడం చాలా అమానుషం. టీడీపీ ప్రభుత్వం నెలవల విజయశ్రీ గారు మాకు గట్టిగా హామీ ఇచ్చారు, మాకు ఆటో నగర్ ఇస్తామని. ఈ ఆటో నగర్ ఇచ్చేంత వరకు మా మీద ఎటువంటి ఎంకరేజ్మెంట్ చేయకుండా మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాము. ఇంకో విషయం, మమ్మల్ని ఏదో ఒక విధంగా రాజకీయంగా కక్ష సాధించాలనేసి గత ప్రభుత్వం మేము చేయలేదనేసి మా మీద కక్ష కట్టిన కిలివేటి సంజీవయ్య గారు ఇది మమ్మల్ని లేపడం అనేది అమానుషం. ఇక్కడ నూట యాభై మంది ఇక్కడ జీవిస్తున్నారు యాభై ఏళ్ల నుంచి. దీంట్లో మా యూనియన్ సభ్యులే వంద మంది ఉన్నారు. మమ్మల్ని ఏదో విధంగా ఇక్కడి నుంచి ఎంక్రోచ్ చేయాలనేసి గతంలో కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. రెండు వేల ఇరవైలో మమ్మల్ని పిలిచి వార్నింగ్ ఇచ్చి ఇక్కడి నుంచి మీరు ఖాళీ చేయాలా, మీరు మా మాట వినకపోతే మేము ఒప్పుకోము, మీరు ఇది ఖాళీ చేస్తేనే మేము ఒప్పుకుంటాం, మీరు ఎటువంటి చర్యలు కోర్టుకు పోయినా గిట్టుకు పోయినా ఒప్పుకోం చేశారు. మేము ఆ రోజు హైకమాండ్ దృష్టికి తీసుకుపోయి ఆ రోజు మేము ఎంకరేజ్మెంట్ ఆపించుకున్నాం. ఇప్పుడు ఓడిపోయినా కూడా ఓడిపోయినా కూడా మా మీద కక్ష కట్టి ఇది ఎంకరేజ్మెంట్ చేయాలనేసి చాలా ఉద్దేశపూర్వకంగా మా మీద ఈ చర్యలు దిగడం ఇది సబబు కాదు. ఇప్పుడు మేమేదో మా బతుకుని మేము బతుకుతున్నాం. మాకు వీలైనంత వరకు ఈ నెలవల విజయశ్రీ గారు మాకు ఏదో విధంగా మాకు సాయం చేసి ఆటోనగర్ రావాలని, ఆటోనగర్ కోసం ఎంత దూరాన్ని కృషి చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. ఇటు నాయుడుపేట ఈ విధంగా రోడ్లో మేము ఎన్నో ఏళ్ళ నుంచి బతుకుతున్నాం. గత మేము పది రెండు వేల పద్నాలుగు నుంచి మేము యూనియన్ కోసం ఎంతో ఎంతో మేము ఎన్నోసార్లు ఎన్నో ప్రభుత్వాలు మొరపెట్టుకున్నాం. ఈ ప్రభుత్వం మాకు సానుకూలంగా మాట ఇచ్చారు. అదే మాట ప్రకారం మేము ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఆఖరికంతా మాకు ఆటోనగర్ ఇస్తామన్నారు. ఆటోనగర్ ఇవ్వంగానే మేమే స్వచ్ఛందంగా ఇక్కడి నుంచి ఖాళీ చేసుకొని వెళ్తాం. ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ని ఆపాలని కోరుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.